దేవునికి స్తోత్రం. ఈ దిన కల్వరి న్యాయాధిపతైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ వాగ్దానం. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవలెను. మత్తయి గ్రంథం 16 అధ్యాయం 24వ వచనం. ప్రియా కల్వరి సత్యస్వరూపైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మన ప్రియప్రభైన దేవదేవుడు ఆయన శిలువ రక్తము చేత మనందరికీ జయవిజయాలు అనుగ్రహిస్తున్న మహిమాన్వితుడు ఆయన. ఎవడైనను నన్ను వెంబడింప గోరినెడలా తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించవలనని దేవుని వాక్యం మనకు ప్రబోధిస్తుంది. సిలువ అనగా మానుతో చేయబడింది మాత్రము కాదు దేవుని బిడ్డలారా, అది దేవుని బిడ్డలు అనుభవించు నింద, అవమానము, శ్రమకు సూచనగా ఉన్నది. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పిలుపు అనేకులకు చేదుగా ఉన్నది. కృపతో నిండిన ఈ పిలుపును వదిలివేసి తమ ఇష్టానుసారంగా జీవించి ప్రభు సన్నిధానమునకు వచ్చి వారిని శపించిన వారులారా, నిత్యాగ్నిలోనికి వెళ్ళుడని చెప్పిన ఎడల ఎవరు భరించగలరు? యేసుక్రీస్తు కూడా సిలువ మోయువారు ఆయన నిమిత్తము వచ్చు నిందలను, శ్రమలను సంతోషముగా సహించవలెను. అప్పుడే ఆయనతో కూడా ఏలుబడి చేయుదుము. నిత్యానందం వారి తల మీద ఉండును. సిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనము గాని రక్షించబడుచున్న మనకు దేవదేవుని యొక్క శక్తి అయి ఉన్నది. అవును, దేవుని బిడ్డలకు సిలువ దేవుని శక్తిగా దుర్గములను పడదోయు దేవుని బలముగా ఉన్నది. నేనే మార్గమును సత్యమును జీవమునైయున్నానని క్రీస్తు నాథుడు చెప్పాడు. సిలువ తప్ప నిత్యజీవమునకు వెళ్ళే వేరే మార్గము లేవు దేవుని బిడ్డలారా. కల్వరి మార్గమే రక్షణ మార్గము. సిలువలో నిత్యజీవము గలదు. శత్రువు మిమ్మను ఒత్తిడి చేయుచున్న సమయంలో సిలువ మాత్రమే మీకు ఆశ్రయము. సిలువలో పరిశుద్ధాత్మ సంతోషము కలదు. సిలువలో విశ్రాంతియు నిరీక్షణయు గలదు దేవుని బిడ్డలారా. ప్రతి వారికి ప్రభు సిలువ మార్గమును ఉంచి ఉన్నాడు. కొన్నిసార్లు శరీర శ్రమలను, వేదనను సహించవలసి ఉండును. కొన్నిసార్లు ఆత్మలో కలవరం కలగవచ్చును. అవును, మీరు ఓపికతో సహించిన యెడల గొప్ప ఆనందంలోనికి ప్రవేశించెదరు. శిలువ శ్రమలు ఎందుకు? కేవలం మన ఆత్మ ఉన్నతమైన స్థితిలో చేరుటకే. జీవముగల దేవదేవుని బిడ్డలారా, నీవు ఆయనతో కూడా సహించిన యెడల ఆయనతో కూడా ఏలుదువు. మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొండని దేవుని వాక్యం మనకు ప్రబోధిస్తుంది.
ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణ వలె కనపడుతున్నట్టున్నాడు భక్తుడైన యోబు. దేవుని బిడ్డలారా, సిలువ ద్వారా మాత్రమే మనకు జయవిజయాలు కలుగుతున్నవి. సిలువ లేనిదే విలువ లేదు. విలువ లేని బ్రతుకు బ్రతుకే కాదు. మనం బ్రతకాలంటే సిలువే శరణ్యం. ఆ సిలువ న్యాయమూర్తి అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వత కృపతో మనం నింపటానికి మనము మళ్ళీ మనం తగ్గించుకుని ప్రభు వైపు మనం తేరు చూద్దాం. ప్రభును వెంబడిందాం. ప్రభు యొక్క కార్యాభివృద్ధి మనం పొందాం. ప్రభు కృపలో నింపబడదాం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృపాకిరణాలు మన మీద నిలిచి ఉండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వాధికారమైన ప్రియ పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ దీనదాసుని వైపు తీరు ప్రార్థిస్తున్నాను దేవా. మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపం చేసుకోండి. మా శ్రోతలందరి పట్ల కృప దయచేయండి దేవా. విజయశీలుడువు, జయశీలుడువు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు మీరే గనక మమ్మల్ని ఒక్కరు కూడా దాటిపోద్ది న్యాయమూర్తి. దయచేసి మీ కుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మమ్మల్ని ఆశీర్వదించండి, మమ్మల్ని దీవించండి, బలపరచండి. బిడ్డలకు ఉన్నటువంటి ప్రతి సమస్యలు పరిష్కరించండి. బిడ్డలకి సమాధానం దయచేయండి. ఏ లోటుపాట్లు కలిగి ఉన్నారో, ఏ అక్కర్లు కలిగి ఉన్నారో నాయన, బిడ్డలకు ఉన్నటువంటి ప్రతి లోటుపాట్లన్నీ కూడా తొలగించు నాయన. బిడ్డలకు ఉన్న అశాంతిని తీసివేసి శాంతి సమాధానం దయచేయండి. బిడ్డల జీవితంలో ఘనమైన కార్యం జరిగించండి. నిరుద్యోగులైన బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు దయచేయండి. దేవానికి స్తోత్రం. వివాహాలు కాని బిడ్డలకు వివాహ సంబంధాలు, చక్కని సంబంధాలు తీసుకురండి. అందరి జీవితంలో అద్భుతాలు జరిగించండి. గర్భఫలం లేని బిడ్డలకి గర్భాభిషేకం దయచేసినైనా గర్భఫలాలు దయచేయండి. దేవా, అందరి కళ్ళల్లో కన్నీటిని నాట్యంగా మార్చండి. మీ పిల్లల్ని మేమందరము నీ సాక్షులుగా ఉండటానికి ప్రతి బిడ్డ మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులందరికీ మీ ఆయుధారోగ్యాలు దయచేసి వారికి చేదోడు వాదోడుగా మీరుండి వారి పక్షాన్ని మీరు కార్యం సమపరచు. అందరికీ అంతటా జయవిజయాలు, ఆనందాదరణ సంరక్షణ అనుగ్రహించమని, మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాను ప్రియ పరమ తండ్రి, ఆమేన్. జీవముగల దేవదేవుని బిడ్డలారా, డిసెంబర్ 3వ తారీఖున క్రిస్మస్ పరలోక స్తుతుల పండుగ జరుగుతుంది. రండి, ఏకంగా కూడి దేవుని మహింపరుద్దాం. అలాగే డిసెంబర్ 25వ తారీఖున త్రియేక దేవుని మరి క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది. దేవదేవుని మహింపరుద్దాం, ఘనపరుద్దాం. దేవదేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ యొక్క విలువైన అమూల్యమైన కానుకను తప్పకుండా మీరు పంపించండి. ప్రభు కృప మీతో నిల్చుండుగాక. God bless you.